ఈ జనరేషన్లో కుకింగ్ అంటే కష్టం అనుకుంటున్నారా? కాదు, ఎందుకంటే మీషోలో కొన్ని వింత వింత టూల్స్ వచ్చేసాయి. అవేంటో చూసేద్దాం. రైస్ వాషర్. రైస్ వాష్ చేయడం కూడా స్టైలిష్ అయిపోయింది. ఈ బౌల్తో కడిగితే వాటర్ సపరేట్ అవుతుంది. మనం చేతులు అడ్డు పెట్టాల్సిన అవసరమే లేదు. తర్వాత మనం ఇందులో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కూడా పెట్టుకోవచ్చు. సెకండ్ టూల్ వచ్చేసి liquid soap pump with sponge. మామూలుగా అయితే మనం సోప్ బాక్స్ ఓపెన్ చేయాలి, దీనికి ఆ అవసరం కూడా లేదు. ప్రెస్ చేస్తే సోప్ వాటర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ టూల్ వచ్చేసి ఎగ్ యోక్ సపరేటర్. ఈ టూల్ చూస్తే అనిపిస్తుంది యోక్కి విఐపి ట్రీట్మెంట్ చేస్తున్నట్లు ఉంది కదా. నెక్స్ట్ టూల్ వచ్చేసి సిలికాన్ ఇడ్లీ మేకర్. ఇడ్లీ పాత్రల్ని కష్టపడి తోమాల్సిన పని లేదు, ఎందుకంటే ఈ సిలికాన్ కప్లో ఇడ్లీ పోస్తే soft idli ready. Next tool వచ్చేసి పెంగ్విన్ ఎగ్ బాయిలర్. ఇది penguin style egg boiler stand. గుడ్లు ఉడకపెట్టాలి అనుకుంటే స్టవ్ మీద డ్రామా అవసరం లేదు. ఈ పెంగ్విన్ ఫ్యామిలీని మీ కిచెన్లో అడ్మిట్ చేసుకుంటే సరిపోతుంది.